Power star Pawan Kalyan star film maker Krish Jagarlamudi కాంబోలో వస్తున్న తాజా చిత్రం HariHaraVeeramallu. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ కూడా ఇచ్చేశారు. ఇక ఈ యొక్క మూవీ టీజర్ విడుదల తేదీ చెప్పేశారు. ఇక మే 2న టీజర్ విడుదల చేయబోతున్నట్టు ఓ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్టర్ను కూడా విడుదల చేశారు. సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న HariHaraVeeramallu టీజర్ను ఈరోజు ఉదయం 9 గంటలకు విడుదల చేసింది చిత్రబృందం. ధర్మం కోసం యుద్ధం అనే డైలాగులతో ఈటలు విసురుతో అదిరిపోయే టీజర్ను విడుదల చేశారు. ఇక ఈ యొక్క టీజర్లో Pawan Kalyan ఎంట్రీ కానీ యాక్షన్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క టీజర్లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే పవర్ స్టార్ Pawan Kalyan యుద్ధ సన్నివేశాలు కానీ, యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి టీజర్కు మరింత హైలైట్గా నిలిచాయని చెప్పాలి. ఇక తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషలో ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పై పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రంలో Pawan Kalyan సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. బాలీవుడ్ సీనియర్ నటుడు బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. Oscar winner music director MM Keeravani సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. AM Ratnam సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ ఈ యొక్క మూవీని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక Pawan Kalyan నటిస్తున్న ఈ యొక్క మూవీ 17వ శతాబ్దం నాటి కథతో తెరకెక్కుతూ ఉంది. మొఘలులు, కుతుబ్షాహుల నేపథ్యంలో సినిమా రూపొందుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా కథ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ హిస్టరీలోని ఎవరు టచ్ చేయని కథతో రూపొందిస్తున్నట్లు మేకర్స్ కూడా తెలిపారు. ప్రేక్షకులు ఎన్నడూ లేని సరికొత్త అనుభూతిని పొందుతారని వెల్లడించింది చిత్రబృందం. అయితే అందుకు తగ్గట్లుగానే తాజాగా విడుదల చేసిన టీజర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక టీజర్లో పవన్ ఎంట్రీ కానీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి. ఇక టీజర్తోనే ఇలాంటి రికార్డు క్రియేట్ చేస్తే సినిమా రిలీజ్ అయ్యాక మరిన్ని రికార్డులు క్రియేట్ అవుతాయో వేచి చూడాలి.